మధ్యాహ్న భోజన పథకాన్ని హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్కి ఇవ్వవద్దు. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకి పౌష్టికాహారం అందిస్తున్న మధ్యాహ్న భోజన పథకాన్ని హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్కి ఇవ్వాలని ముఖ్యమంత్రి నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి దండంపల్లి సత్తయ్య, తెలంగాణ మధ్యాహ్న భోజన పథకం వర్కర్స్ యూనియన్ జిల్లా కార్యదర్శి పోలే సత్యనారాయణ డిమాండ్ చేశారు. నేడు దొడ్డి కొమరయ్య భవన్లో తెలంగాణ మధ్యాహ్న భోజన పథకం వర్కర్స్ యూనియన్ సమావేశం జిల్లా అధ్యక్షురాలు ఎస్కే కరీమున్నీసా అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మధ్యాహ్న భోజన కార్మికులకి సకాలంలో బిల్లులు రాకపోయినా అప్పులు చేసి పిల్లలకు వండిపెట్టి అనేక ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. అయినా ప్రభుత్వం ఏదో ఒకరోజు ఆలోచించి సరైన వేతనం ఇస్తూ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తింపు ఇస్తుందన్న ఆశతో పనిచేస్తున్నారని అన్నారు. మధ్యాహ్న భోజన కార్మికులని ఆదుకోవాల్సిన ప్రభుత్వం హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్కి ఇచ్చి కార్మికుల ఉపాధిని పోగొట్టాలనే ఆలోచన దుర్మార్గమైన చర్య అని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్కి ఇచ్చే ఆలోచన విరమించుకోవాలని, పెండింగ్లో ఉన్న బిల్లులు వెంటనే చెల్లించాలని, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం పదివేల రూపాయల వేతనం, గుర్తింపు కార్డులు, ప్రాసెసింగ్ ఆర్డర్స్, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. లేని యెడల మధ్యాహ్న భోజన కార్మికుల అందరితో కలిసి చలో కొడంగల్ ముఖ్యమంత్రి ఇంటిని ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు అద్దంకి నరసింహ, తెలంగాణ మధ్యాహ్న భోజన కార్మిక సంఘం నాయకులు మహేశ్వరి, దేబోరా, ముత్యాలు, కృష్ణమ్మ, నిర్మల, ఆండాಳು, చంద్రశేఖర్, కె పద్మ, డి పార్వతమ్మ, డి మాధవి తదితరులు పాల్గొన్నారు.